హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ మనోహరిని అమరేంద్ర ఇంట్రోగేషన్ కోసం అని తీసుకెళ్తాడు. మనోహరిని ముందు కూర్చోపెట్టుకొని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఒక 2 ఏళ్ళు కనిపించకుండా పోయావు, కోల్కతా వెళ్ళావని తెలిసింది, అక్కడ 2 ఏళ్ళు ఏం చేసావు మాకెవరికీ తెలియదు, మళ్ళీ తిరిగి వచ్చేసావు, అక్కడ నీ పెళ్ళి కానీ జరిగిందా అని చెప్పి అడుగుతాడు క్వశ్చన్. ఆ క్వశ్చన్కి మనోహరి చాలా భయపడిపోతూ గాబరా పడిపోతూ ఉంటుంది. ఏంటి నన్ను అమరేంద్ర ఎన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాడు అని చెప్పి ఆలోచిస్తూ మొహంలో ఎక్స్ప్రెషన్స్ మారుస్తూ ఉంటుంది. అమరేంద్ర అప్పుడే ఒక గన్ తీసి దాన్ని అటు ఇటు తిప్పి మనోహరికి పాయింట్ చేసి అడుగుతున్నట్టుగా చెప్తాడు. మనోహరి ఇంకా భయపడిపోతుంది, ఎక్కడ మనోహరిని అమరేంద్ర కాల్ చేస్తాడేమో అని చెప్పి. ఇంతలోని బాగీకి కాల్ చేసి ఈ విషయం రాథోడ్ అంతా చెప్తాడు. సార్ గారు మనోహరిని ఇంట్రోగేషన్కి తీసుకుని వెళ్ళారు, ఇప్పుడు మనకి నిజాలన్నీ బయటపడిపోతాయి బాగి అని చెప్పి. దానికి బాగి రాథోడ్ కలిపి బయట నుంచున్న రాథోడ్ ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడ బాగి కూడా టెన్షన్ పడిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మనోహరి నిజాలన్నీ బయటపడతాయో ఏమో మరి చూడాలి.